ఇప్పుడు వచ్చిందంటే మరి రాలేదు. మరి చదువుకున్న పిల్లలందరికీ స్కూటీలు ఇస్తున్నాడు. స్కూటీలు ఇచ్చిన వాళ్ళకి నచ్చిందమ్మా? వాళ్ళకన్నా మీకు రాలేదు కదా? ఓ, అట్లుండాలి కదా. ఇప్పుడు ఇంకొకటి, తన రాగానే కాళేశ్వరం అని చెప్పిండు. ఆయనకు కలిసి వచ్చింది అది ఒక మాట. మనం ఇల్లు కట్టుకుంటామమ్మా, ఇంట్లో పెద్ద ఇల్లు కట్టుకుంటాం. ఒక పక్క చిన్న పలుగు వస్తుంది, ఇల్లు కూలగొడతామా? కూలగొట్టాం కదా, దాన్ని చేపిస్తాం. చేపిస్తా లేకపోతే ఇంట్లో ఇల్లు విడిచిపెట్టి ఇంకా బయట పోయి కిరాయి ఉన్నాం. ఎందుకున్నామంటే పైసలు ఖర్చు పెట్టుకున్నాం, మన కోసమే వేసుకున్నాం కాబట్టి. కాళేశ్వరంలో ఇప్పుడు నీళ్లు లేవమ్మా, మొత్తం ఇసుకున్నది. ఆ ఇసుక అంతా కోట్ల కోట్ల ఇసుక అమ్ముకుంటున్నాడు. ఆయన పని ఏంటంటే మనల్ని చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇప్పుడు ఏముందంటే టీవీలలో ఏమవుతుంది, వాళ్ళు చెప్పింది మనం కొంతమంది వినాలనుకుంటారు. ముఖ్యమంత్రి ఎంత పెద్ద చిన్నోడైనా పెద్దోడైనా ముఖ్యమంత్రి అంటే కదా. కానీ చెప్పేది అన్ని అబద్ధాలే చెప్పాడు, మళ్ళీ మనల్ని నమ్మిస్తాడు. ఇట్లా ఇది ఇది అది అది. ఇల్లు వచ్చినా మీకు ఇస్తానా లేదా? అంటే దేనికైనా కొంత టైం పడుతుంది. కానీ మనల్ని మోసం చేసి, మనల్ని బదనాం చేసి కేసీఆర్ సార్ ఇక్కడ కొత్తలు ఇల్లు కట్టేయలేడు.
అయినా మీరు అందరు మెల్ల ఒక్కొక్కరు వస్తున్నారు సంతకం పెట్టడానికి. సో పొద్దున ఇప్పుడు అయినా సంతకాలు అందరికి. అప్పటి నుంచి నేను వెయిట్ చేస్తున్నా. క్షమించాలి, తొందరగా వచ్చిన వాళ్ళు, లేట్ వచ్చిన వాళ్ళు క్షమించకపోయినా పర్లేదు, కానీ తొందరగా వచ్చిన వాళ్ళు క్షమించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇప్పుడు పెద్దలందరూ మాట్లాడినరు, మీకు కూడా చాలా విషయాలు తెలుసమ్మా, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నిజానికి తులం బంగారం ఇచ్చిండా లేదా ఈ వీటిలో నేను పోను కూడా పోను, అవన్నీ పిచ్చి మాటలు, అవన్నీ వాళ్ళు చెప్పిన మాటలు కావు అని కూడా విషయం కూడా తెలుసు నాకు. అసలు ఆలోచన వచ్చిందా వీళ్ళకు? ఇప్పటి వరకు ఏం నడుస్తుంది? కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చిండా, నేను 2 లక్షలు ఇస్తా. కేసీఆర్ 5,000 ఇచ్చిండా, నేను 6,000 ఇస్తా. కేసీఆర్ 2,000 ఇచ్చిండా, నేను 4,000 ఇస్తా అని తప్ప ఎందుకు ఇస్తున్నావు అని ఆలోచన వచ్చిందా వాళ్ళకని వీళ్ళకు? ఎందుకు ఇస్తున్నావు అసలు నువ్వు అని ఆలోచన వచ్చిందా వీళ్ళకు? కేసీఆర్ రాకముందు 2014 కంటే ముందు ఇక్కడ పెద్ద మనుషులు అందరూ ఉన్నారు. ఎవడన్నా ఈ కళ్యాణ లక్ష్మి రూపాయాన్ని ఇచ్చిండా అమ్మా? రూపాయన్నా ఎవడన్నా అడిగినోడు దిక్కుండేనా మనకు? ఏం పరిస్థితి ఆ రోజు? ఒక బిడ్డ పెళ్లి చేయాలంటే మన ఇల్లు అమ్ముకోవాలి, లేకపోతే బంగారం తాకట్టు పెట్టాలి, ఆ సేటుకి 3 రూపాయల మిత్తి కట్టాలి, అదేనా కదా? సార్ వచ్చినాక వెంటనే చెప్పలే కూడా, ఎలక్షన్ కంటే ముందు నేను ఇస్తాను కూడా చెప్పలే. రాగానే నా ఆడబిడ్డల కష్టమవుతుంది తెలంగాణ అని చెప్పి సారు 1,50,000 ఇచ్చిండు. ఒక సంవత్సరానికి 1,00,000 రూపాయలు కూడా చేసిండు. అప్పుడు ఎట్లా వచ్చినాయి మరి 1,00,000 రూపాయలు? వట్టినే వచ్చినాయి, చెట్లకు కాసినాయా? సంపద సృష్టించిండు తెలంగాణలో.
సంపద సృష్టించిండు కొత్తగా. వచ్చి రాగానే మాకు 1,00,000 రూపాయలు ఇచ్చిండు. ఎవరైనా ఈడ బీడీ కార్మికులు ఉన్నారు? అందరు ఉన్నారా? బీడీ కార్మికులు చేసుకుంటారు ఉన్నారా? ఒక్కసారి చేతులు ఎత్తరమ్మా బీడీ కార్మికులు. ఓ, అందరు బీడీ కార్మికులు ఉన్నారు ఈడ. ఒక్కసారి గుండె మీద చేసుకోనమ్మా. 2014 కంటే ముందు స్వాతంత్రం వచ్చి మనకు 75 ఏళ్ళు అయిందమ్మా. ఒక్కడన్నా రూపాయి ఇచ్చిండా మనకు? రూపాయిని ఇచ్చిండు ఎవడన్నా? ఇయ్యలే. సార్ రాగానే ఏం చేసిండు? మొదట్లో రాగానే 1000 రూపాయలు ఇచ్చిండు. మళ్ళీ రెండోసారి 2019లో 2000 ఇచ్చిండు. అదే కాదు, అదే వేసేయండి. కరోనా కష్టకాలంలో మగోళ్ళకు ఉద్యోగాలు పోయినాయి. ఉద్యోగాలు పోయినాయి, అప్పుడు అందరు ఇంట్లోనే కూర్చున్నారు. కేసీఆర్ మాత్రం ఆడబిడ్డలకు 2000 టంచున పెన్షన్ పంపించిండు. పంపించినా లేదా? అవన్నీ మానవీయ కోణం, అంటే మనుషుల పట్ల ప్రేమతో చేసిన పనులమ్మా. వీడు వచ్చిండు, 4000 చేస్తా, ఇచ్చిండా 4000 వాళ్ళకన్నా? 15 నెలలు అయింది ఇప్పుడు వచ్చి, సంవత్సరం కాదు, 15 నెలలు అయిపోయింది వచ్చి, ఇప్పుడు 16 నెలలు అయింది. ఇచ్చుడు వదిలేయి. మీరు అందరు చూసిండ్రో లేదో, నేను మొన్న అసెంబ్లీలో వేసి అయ్యా నీకు దండం పెడతా, మాకు బీడీ కార్మికులు ఉన్నారు, వాళ్ళ సంగతి ఆలోచన. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి నోట, మంత్రుల నోట కనీసం బీడీ కార్మికుల పేరు కూడా ఎత్తలే వాళ్ళు. ఇచ్చుడు వదిలే ఇక దూరం, కనీసం పేరు కూడా ఎత్తలే వాళ్ళు. అది నేను చెప్పేది. కిట్టు కేసీఆర్ ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు కేసీఆర్ కిట్టు? ఏదో వట్టి ఏదో అన్న తమాషానా? బాగా డెలివరీలు మంచిగా గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి, బయట కావద్దు, వాళ్ళందరూ మంచిగా ఉండాలని ఆడబిడ్డలు, దాని గురించి ఇంత ఆలోచన చేసి కేసీఆర్ పెట్టిండు. ఏమైనప్పుడు అందరు పోయి గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ అయినరు, మంచిగా కేసీఆర్ కిట్ తీసుకున్నారు, ఇంటికి పోయినారు. తల్లి మంచిగా ఉంది, పుట్టిన బిడ్డకు కూడా కేసీఆర్ కిట్ వచ్చింది. నిన్న రాగానే ఏం చేసిండు? కేసీఆర్ కిట్ బంద్ అన్నాడు. బంద్ కాగానే ఏమేం చెప్తా, నేనే చెప్తా. ఇప్పుడు మా ప్రభుత్వ హాస్పిటల్, మన మెట్పల్లిలో ప్రభుత్వ హాస్పిటల్ ఉంటుంది కదా, నా ఇంటి ముందర నేను పొద్దున్న లేవగానే కనిపిస్తుంది దవాఖాన. ఏమైతుందిరా నాయన అని చెప్తే, ఆడ కేసీఆర్ ఉన్నప్పుడు 200 నుంచి 250 డెలివరీలు అవుతుంది నెలకు. ఇప్పుడు ఎన్నైనా తెలుసా? పోయిన నెలలా బట్టి చెప్తలేను నేను, పోయిన నెలలా ఫిబ్రవరిలా 50 డెలివరీలు అయినాయి. ఎన్ని? 50 డెలివరీలు అయినాయి. నెలకు 70-80 దాటలేవు ఇప్పుడు. అంటే కేసీఆర్ చేయగలిగింది ప్రభుత్వ ఆసుపత్రి నీకేమైంది? నీకు ప్రసూతి ఖర్చులు మిగిలినాయి, నీ పిల్లగాని సబ్బులు కొనుడు మిగిలింది నీకు, పోగా పైసలు ఇచ్చి పంపించండి సార్. ఇవన్నీ చేస్తే ఏమైంది? నువ్వు ఆసుపత్రిలో నీకే 60-70 వేలు బట్టి మిగిలినాయి నీకు. వీళ్ళకి అది తెలియలేదు వీళ్ళకు. మళ్ళీ ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ పట్టుబట్టింది మీరు. ప్రైవేట్ హాస్పిటల్ ఖర్చులు, మళ్ళీ డెలివరీలు, మళ్ళీ పిల్లగాని ఖర్చు పెట్టాలి, ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎట్లా వచ్చినాయి అసలు? మానవీయ కోణంతో. ఇప్పుడు ఒక మా అంజయ్య చెప్పిండు, రైతుల గురించి చెప్పిండు. సార్ రాగానే నీళ్లు తెచ్చిండు, కరెంటు తెచ్చిండు. మరి కరెంటు పెట్టినా నీళ్లు పెట్టినా వాళ్ళకి పెట్టుబడి కష్టమవుతుందని రైతు బంధు తెచ్చిండు. రైతు బంధు తెచ్చిన నువ్వు పండించిన పంటని మరి ఎట్లా అమ్ముకుంటున్నారు? మార్కెట్కి పోయి అమ్ముకుంటారని చెప్పి నీ ఊరికే కల్లాలు పెట్టి నీ ఊర్లోనే వడ్లు కూడా కొనుక్కోపోయిండు కేసీఆర్. అవునా కదా? ఇవన్నీ అంటే ఈ ఆలోచన లేదు వీళ్ళకు. ఇప్పటి వరకు ఏమన్నా అంటే కేసీఆర్ సన్న వడ్లకు బోనస్ నేను ఇస్తా. ఎన్ని సన్న వడ్లు వండితే మన దగ్గర? 5% కూడా సన్న వడ్లు వండుతలేవు మన తెలంగాణలో, మన ఊర్లల్లో అన్ని దొడ్డు వడ్లే. ఇప్పుడు ఏం పడుతున్నాయి? అన్ని దొడ్డు వడ్లే వండినాయి ఇప్పుడు ఈ ఎండాకాలంలో అయితే. గది వాళ్ళ పని. ఒక మంచి పని చేద్దామన్న ఆలోచన లేదు. ఆయన లక్షన 2 లక్షల, ఆబ్వియస్లీ 2014 లక్ష రూపాయలు ఇస్తే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పెరగాలి, ఇవాళ 2 లక్షలు ఇవ్వాలి. కానీ వీళ్ళు ఏం చేస్తుండ్రు? ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇప్పుడు వరకు ఇచ్చిండ్రా? 2014లో కేసీఆర్ సార్ 1000, 2019లో 2000 చేసిండు పెన్షన్లు. ఇవాళ 3000 4000 కావాలి అసలు ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్. అయిందా? ఒక రూపాయలు పెరిగిందా 16 నెలల్లో? పెరగలే. మన ఖర్చులు పెరిగినాయి కదా, వాళ్ళకి తెలివి లేదు. కేసీఆర్ కరెంట్ తీసుకొచ్చిండు. ఎందుకు 60 ఏళ్ళలో వీళ్ళు కరెంట్ తేలేకపోయినరు? 60 సంవత్సరాల కరెంట్ ఎట్లుండేమా మనకు? మా బీడీలు చేస్తున్నంత సేపు మా బీడీ అక్కచెల్లెలు చెమట తుడుచుకోనికే సరిపోతున్నాడు సమయం అంతా, అవునా కదా? మీరు అందరు గుంపులలో బీడీలు చేద్దరు, ఏముంటుండే? కరెంట్ ఉండదు, పంకా తిరగదు, బీడీలు చేయాలి, చెమటలు రావాలి. నేను చెప్పేది అది అమ్మా. అంటే ఆలోచన కూడా వీళ్లకు రాష్ట్రం పట్ల లేదు. కేసీఆర్ గారేమో తెలంగాణ రాష్ట్రం సృష్టించింది నేను, ఆ ప్రతి ఒక్క బిడ్డ నా బిడ్డ, వాళ్ళకు మంచినీళ్ళు రావాలి, సాగునీరు రావాలి. ఎట్లుండే కోరుట్ల పట్టణంలో? నాకు మంచి గుర్తుంది, ఎండాకాలం వస్తే కథం బిందెలతో కొట్లాలే, లొల్లులే ఆడోళ్ళకైతే. కేసీఆర్ వచ్చినాక మంచినీళ్ళు వచ్చినా లేదా? మరి వీళ్ళు ఎందుకు 60 సంవత్సరాల్లో సాధించలేకపోయారు? ఏమనంటే కేసీఆర్, అవును కేసీఆర్ కూడా 9.5 ఏళ్ళే ఉన్నాడు కేసీఆర్, కొన్ని కావు. నీ 60 ఏళ్ళ దరిద్రాన్ని కేసీఆర్ అడిగేసిండు కదా, ఒకటి రెండు కాకపోతే కేసీఆర్ కి చేయలే గి చేయలే అని చెప్పి ఏడ్చుడు తప్ప ఇంకో పని చేయరు వీళ్ళు. దయచేసి మీ అందరిని కోరేది ఒకటే అమ్మా, కేసీఆర్ గారిని బాగా రోజులు బతకాలని చెప్పి ఆశీర్వదించండి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని తన కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. ఇది నిజం, ఇది ఎవరు ఆవునన్నా కాదన్నా నిజము. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందింది ఆయన చేతిలో. తెలంగాణకు మంచి కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేసిండు, కళ్యాణ లక్ష్మీలు ఇచ్చిండు, షాదీ ముబారక్లు ఇచ్చిండు, మంచి బ్రహ్మాండం. ఇంకా చిన్న ఉదాహరణ చెప్తా, ఎవరన్నా మన పిల్లగాళ్ళ గురుకుల స్కూల్కి పోతున్నా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా గురుకుల పిల్లలకు పోతున్నా స్కూల్? గురుకుల పిల్లలకు ఎవరు పోతున్నారు? మీ స్కూల్ పిల్లలు ఇక్కడ ఎవరు పోతున్నాడు బాబు? కేసీఆర్ ఉన్నప్పుడు గురుకుల స్కూల్ పెట్టిండు, 1000 గురుకులాలు పెట్టిండు. ఒక్కొక్క విద్యార్థి మీద 1,00,000 రూపాయలు ఖర్చు పెడతారమ్మా. బట్టలు ఇస్తారు, మటన్ పెడతారు, చికెన్ పెడతారు, కోడిగుడ్డు పెడతారు, నీకు షూస్ బూట్లు ఇస్తారు, పుస్తకాలు ఇస్తారు, అన్ని కేసీఆర్ ఇస్తాడు. అప్పుడు పోటీ ఎట్లుండే అంటే ఒక్కొక్క సీటు కోసము 10 మంది పోటీ పడతారు. ఈసారి పోటీ కూడా లేదు దానికి. వీళ్ళు వచ్చినాక అంటే ఎంత దరిద్రులో వీళ్ళు ఆలోచన చేయండి. వీళ్ళు వచ్చినాక ఆ సీట్లు అడిగేవాడు దిక్కులేడు. ఎందుకంటే పిల్లలకు రోజు విషాహారం, పురుగులతో అన్నము. వీళ్ళు వచ్చినాక ఆ పరిస్థితికి వస్తే కనీసం ఈసారి పరీక్ష రాని కూడా వాడు లేడు. ఆ పరిస్థితి తీసుకొచ్చారు మీరు. అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. आप सब लोग से भी एक गुजारिश है अम्मा, केसीआर साहब ने माइनॉरिटियों के लिए रेजिडेंशियल स्कूल बनाया।
और आपसे मेरी गुजारिश है, मेटपल्ली में, कोरुटला में, दोनों माइनॉरिटी रेजिडेंशियल स्कूल में जहां पर अपना बच्चे को अच्छा तालीम मिलेगा, दोनों स्कूल में भी आधा सीट खाली है। आप समझ गए मैं क्या बोल रहा हूं? आधा से ज्यादा सीट खाली है, खाली पड़ा हुआ है और उस माइनॉरिटी स्कूल में सिर्फ माइनॉरिटी को सीट मिलता। सो आपसे मेरी गुजारिश है, जहां पर भी तालीम अच्छा होगा वहीं पर तरक्की होगा। आपसे मेरी गुजारिश है, इसलिए केसीआर साहब ने 200 रेजिडेंशियल स्कूल बनाया, आपने मेटपल्ली में बनाया, कोरुटला में बनाया। आपसे मेरी गुजारिश है, बच्चों को वहां पर भेज दीजिए आप, आपको कुछ रुपए भी नहीं लगेगा। कपड़ा वहीं पर मिलेगा, जूते वहीं पर मिलेगा, खाना अच्छा मिलेगा, अच्छा सा देखभाल करेंगे और अच्छा सा तालीम भी मिलेगा। आपसे मेरी गुजारिश है, प्लीज आप इस साल तो एटलीस्ट आप वहां पर भेज दीजिए उनको सबको, हम सीट दिला देंगे। సరేనమ్మా? మీ అందరితో మళ్ళీ ఒకసారి కోరుతా ఉన్నాను, మనకు మంచి కావాలని కోరేదమ్మా. ఏముంది, ప్రజలను రెచ్చగొట్టొచ్చు కులం మతం అని. చిన్న ఉదాహరణ చెప్తానమ్మా నేను. ఏమనంటే కులము మతం అని రెచ్చగొడతా ఉన్నారు. మనకు కావాల్సింది మన పిల్లలు మంచిగా ఉండాలి, మన రైతులు మంచిగా ఉండాలి, మహిళల అభివృద్ధి జరగాలి, ఇవి మనకు కావాల్సింది. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, కేసీఆర్ గారు మంచి ఎక్కువ కాలం బతుకుండాలని ఆశీర్వదించమని కోరుతున్నా తప్ప మిమ్మల్ని ఇంకేం కోరిక కోరా అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. జై తెలంగాణ. ఒక 1000 రూపాయలు ఇయ్యనని అడుగుతున్నంట, మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు మీ కొడుకు లాంటి వాళ్ళు ఎవరైనా అట్లా అడిగితే ఒక చెప్పు తీసి కొట్టి, సంజయ్ సారే చెప్పు పంపించిండు, మా డాక్టర్ సాబే చెప్పు పంపించిండు, మిమ్మల్ని కొట్టమన్నాడు, పోలీస్ స్టేషన్ కూడా నేనే పోతా. అర్థమైందమ్మా? ఎవడన్నా అడిగితే నా పేరు చెప్పు దయచేసి. వాడో వీడో జమ అయిందంటే ఇవాళ రేపు కొత్తగా, సరేనా అమ్మా? सब लोग से छोटी सी गुजारिश है, सुनिए आप एक बात। मेरी कान में सुना हूँ आजकल नया नया लीडर बन गया कहते गलियों में, क्या बोल रहे हो लोग, मतलब आपका घर में आके बोल रहे कहते मैं जल्दी से कल्याण लक्ष्मी चेक लेके आता हूँ, मेरे को 5000 दे दो करके बोल रहा कहते हैं। आपसे मेरी गुजारिश है, जो भी पैसे मांगेगा उनको एक चप्पल से मार के मेरा नाम बोलिए कि डॉक्टर साहब ने बोला कि आपको चप्पल से मारिए, क्योंकि कल्याण लक्ष्मी चेक कोई नहीं दे सकता, सिर्फ मैं ही दे सकता हूँ आप लोग को। तो इसीलिए मैं आपसे बोल रहा हूँ, और किसी को एक चार आना भी नहीं देना, चाय भी नहीं पिलाना आप लोग, आप समझ गया? రెండోది, వాడు వీడు నా ఇల్లు ఇప్పిస్తా అంటాడట. ఇప్పుడు కొత్తగా తయారైంది అంత దందా మొదలైంది. మీ అందరి దండం పెట్టి చెప్తున్నా, ఎవరికి రూపాయి ఇవ్వద్దు మీరు, మీకు వస్తుంది, దాన్ని వచ్చే చూసుకునే బాధ్యత మాది తప్ప మీ అందరిని కోరుతా ఉన్నాను. సరేనమ్మా? ఓకే.
తర్వాత.
రైట్, ఇవాళ పోయేసుకోండి బ్యాంక్లో.
ధర్మారం గ్రామం, చిన్నమెట్పల్లి గ్రామం.
ఓకే.
సంగెం గ్రామం, సంగెం గ్రామం కాట్పల్లి రాధా.
ఓకే.
ఐలాపూర్ గ్రామం ఎక్కిన్పూర్.
ఓకే.
దేశవేణి శారద, ఎక్కిన్పూర్.
ఓకే. నమస్కారం.
ఒక్క నిమిషం.
ఓకే.
ఆగు ఆగు.
आराम से उठो, सब मत उठो। वार्ड नंबर 3 रुबीना बेगम।
తగులుతూ ఆయన.
उसके बाद वार्ड नंबर 4 अस्मा बेगम, अनीशा बेगम, बद्दी पद्मा ఉండండమ్మా. ఆరో నెంబర్.
తను.
వార్డ్ నెంబర్ 6 బద్ది.
చలో, డైరెక్ట్ బ్యాంక్.
వార్డ్ నంబర్ 9 ఫహమీదా బేగం, ఫసియా నౌషీన్.
बस नौशीन है ना, ये भी पकड़ो आप. हाँ,
వార్డ్ నంబర్ 11 అబ్బు. ప్రియా బేగం.
అరే నువ్వు జరుగు, అరే అరే, నువ్వు జరుగు, అరే అరే, ఆయన ఫోటో తీస్తున్నారు కొంచెం. అరే పాపం మళ్ళా. మీ ఆయన అమ్మా.
అవును, अभी कालेबू लक्ष्मी। उसके बाद वार्ड नंबर 18 शाकिरा बेगम, वार्ड नंबर 18।
आ जाइए।
मोहम्मद बदर, वार्ड नंबर 20, 20 वार्ड नंबर। नूने गंगामणि।
आज ही बैंक में डालो अम्मा.
सहारा।